హలో అందరికీ, welcome to Jyovi Talks. ఈ రోజు నేను అత్తయ్య వాళ్ళ ఊరికెళ్తున్నాను. సో, నన్ను తీసుకెళ్ళటానికి మా కజిన్స్ అఖిల్ అండ్ బాలు వచ్చారు. మేము స్టార్ట్ అయ్యే టైంకి ఆఫ్టర్‌నూన్ అయింది. సో, ఆన్ the వేలో లస్సీ పాయింట్ కనిపించింది. ఇక్కడ లస్సీ చాలా బావుంటుంది అని చెప్తే, సో, ఇంకా టేస్ట్ చేస్తున్నాము. సమ్మర్‌లో లస్సీ తాగితే ఆ ఫీలే వేరు కదా! అది కూడా బాగా ఎండగా ఉంది. సో, ఇంటికి రీచ్ అయిపోయాం. ఇంటికి రాగానే ఇంకా క్రిష్ మజా జ్యూస్ తాగుతున్నాడు. బయటికి ఎక్కడికైనా వెళ్తే ఇలా మజా జ్యూస్ ఎందుకో అడుగుతుంటాడు. ఇంట్లో అంతగా అడగడు. సో, ఇక్కడ లంచ్‌లోకి అత్తయ్య ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నారు. ఆల్రెడీ లంచ్ ప్రిపేర్ చేసేసారు. ఆ ఫిష్ మ్యారినేట్ చేసి ఇట్లా ఫ్రై చేస్తున్నారు. ఆ రోజు లంచ్ ఐటెమ్ పులిహోర చేశారు. దానికి కాంబినేషన్ పొటాటో కర్రీ. సో, ఇంకా ఫిష్ ఫ్రై ఉంది. తర్వాత ఇంకా లంచ్ టైమ్ అయింది. ఫస్ట్ క్రిష్‌కి తినిపించేసాను. తినిపించేటప్పుడు ఫిష్ కొంచెం తిన్నాడు. తర్వాత చికెన్ కావాలని అడిగాడు. సో, ఈవినింగ్ తెప్పిద్దామని తర్వాత మేము కూడా లంచ్ చేస్తున్నాం. ఇక్కడ మేము అత్తయ్య వాళ్ళ ఊరికి ఎప్పుడొచ్చినా పక్కనే నానమ్మ వాళ్ళ ఊరికెళ్తాము. ఆ ఊర్లోనే ఇంకా కజిన్ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఉంటాయి. సో, అందుకే ఎప్పుడొచ్చినా వెళ్తూ ఉంటాము. జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది అంతే కార్‌లో. ఇలా ఈ ఊరికొచ్చిన ప్రతిసారి క్రిష్ చాలా ఫ్రీగా ఫీల్ అవుతాడు. రోడ్ ఇలా ప్రశాంతంగా ఉంటుంది. చెప్పులు కూడా వేసుకోడు. ఇక్కడ కనిపించగానే చిన్న చిన్న కోడి పిల్లలు, ఆవులు అన్నీ ఉంటాయి. కొంచెం ఎక్కువ ఎక్సైట్ అయితాడు. సో, ఇంకా మేము వెళ్ళగానే అఖిల్ వాళ్ళ మమ్మీ ఇలా గారెలు చేశారు. బెల్లం గారెలు. సో, స్వీట్‌గా ఉంటాయి కాబట్టి ఆబ్వియస్‌లీ నచ్చుతాయి క్రిష్‌కి, తింటున్నాడు. సో, అవి తిని ఇంకా అటు ఇటు తిరుగుతా ఉన్నాడు. ఎండగా ఉంది అయినా పట్టించుకోకుండా తిరుగుతా ఉంటాడన్నమాట. ఈ ఊర్లోనే భోగి పళ్ళు వేసాం క్రిష్‌కి. చాలా హడావిడిగా ఉంటుంది అసలు పండగ టైంలో. నాకు కూడా ఇష్టం అలా ఉంటే. ఇంకా ఇక్కడికొచ్చిన ప్రతిసారి కోడి పిల్లలు కూడా ఎక్కువగా ఉంటాయి ఆ వీధిలో. సో, బా ఎంజాయ్ చేస్తాడు. అలా ఈవినింగ్ టైం అయింది. టెర్రస్ మీదకి వెళ్ళాం. మంచి గాలి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికొచ్చేసాం మళ్ళీ. అసలు ఇవాళ ఎందుకొచ్చాను అత్తయ్య వాళ్ళ ఊరికి అంటే సిర్లి యాత్ర జరుగుతుంది. సో, త్రీ డేస్ జరుగుతుంది యాత్ర ఇక్కడ. నేను వచ్చింది థర్డ్ డే. ఫస్ట్ డే కుదరలేదు. సో, మళ్ళీ థర్డ్ డే బాగా అవుతుందని అక్కడికొచ్చాం. టెంపుల్‌కి వెళ్దామని రెడీ అవుతున్నాం. ఈ యాత్రకి మా డాడీ కూడా వచ్చారు. సో, మాతో పాటు రాలేదు. తర్వాత బస్‌లో వచ్చారు. అత్తయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే టెంపుల్ ఉంటుంది. Just walkable distance, road cross అయితే చాలు. చిన్నప్పుడు ఈ సిర్లి యాత్ర అంటే భలే సరదాగా అనిపించేది నాకు. చాలా ఎక్సైట్ అయ్యేదాన్ని. మా ఫ్రెండ్స్ అందరం కలిసి జోగి దండేవాళ్ళం ఈ యాత్ర రోజు మార్నింగ్. ఈ జోగి దండడం అంటే ఏంటంటే మా ఇంటితో పాటు ఇంకో ఫోర్ హౌసెస్‌కి వెళ్ళి ఇలా జోగి దండుతాం. వెళ్ళి నించోగానే వాళ్ళొచ్చి బియ్యం, ఉలవలు, కందులు, మినువులు ఇలా వేస్తారు మన ప్లేట్‌లో. అవన్నీ ఒక కవర్‌లో ఉంచుకొని ఈవినింగ్ యాత్రకొచ్చేటప్పుడు ఆ కవర్‌తో అవి తీసుకొచ్చి ఈ పుట్ట దగ్గర పెట్టేసేయాలి. భలే సరదాగా ఉండేది. ఫ్రెండ్స్ అందరం ఇంకా పక్క పక్కనే ఫ్రెండ్స్ ఇల్లులు కూడా ఉంటాయి కదా! అలా ఒకరింటికి ఒకరు ఎళ్లి భలే జోగి దండేవాళ్ళం. నాకు బాగా గుర్తుంది.
ఇంకా ఇక్కడ గుడి అంటే పుట్టుంటుంది, పెద్ద పుట్ట. సో, అక్కడ అందుకే ఎగ్స్ కూడా తీసుకువెళ్ళి వేస్తాము. సో, వెళ్ళగానే ఇలా పూజ చేసి దండం పెట్టుకున్నాము. అక్కడ దక్షిణ కూడా వేసేసాము. టెన్త్ క్లాస్ వరకు సిర్లి యాత్రకొచ్చేదాన్ని. మధ్యలో ఇంకా కుదరలేదు. మళ్ళీ పెళ్ళయ్యాక క్రిష్ పుట్టాక ఈ త్రీ ఇయర్స్ కంటిన్యూస్‌గా వచ్చాను. ఇక్కడ పుట్టమన్ను చాలా మంచిదంటారు. అందరూ ఇలా చెవులకి పెట్టుకోవాలి. ఇది చిన్న పిల్లలకి ఎక్కువగా మంచిదంటారు. చిన్న చిన్న కాయలు, ర్యాషెస్ ఇలాంటివి రావంట చిన్న పిల్లలకి. ఆహ్, ఎగ్జాక్ట్‌గా నాకు తెలీదు రీజన్. బట్ అలా అంటారు చిన్న పిల్లలకి మంచిదని. సో, పుట్టమన్ను కూడా పెట్టేసుకొని బయటకొచ్చాం. అప్పటికే యాత్ర ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో, మేము కొంచెం డార్క్ అయ్యాక వెళ్దామని ఇంటికొచ్చేసాం. మా డాడీ వెళ్ళిపోయారు. డిన్నర్ చేసి వెళ్దామంటే ఆహ్, ఇంటికి లేట్ అవుతుందని ముందే వెళ్ళిపోయారు. మేము డిన్నర్ చేసి వెళ్దామని డిసైడ్ అయ్యాం. సో, ఆఫ్టర్‌నూన్ ఇంకా ఫిష్ కదా! క్రిష్ చికెన్ అడిగాడని ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాం. ఊరికే టైం ఉంది కదా అని అలా మ్యారినేట్ చేసి జస్ట్ వీడియో షూట్ చేసాం అంతే. ఇలా అన్నీ నేను వేసిచ్చేసాక మాస్టర్ చెఫ్‌లా ఫీల్ అవుతున్న అఖిల్ ఏమో మిక్స్ చేశాడు అంతే. సో, మ్యారినేట్ చేసేసాక ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసేసాం. అప్పటికే బాగా డార్క్ అయింది. ఇంకా కొంచెం జనాలు కూడా ఎక్కువ ఉన్నారు బయట. ఇప్పుడు యాత్రకెళ్దామని స్టార్ట్ అయ్యాం. జస్ట్ ఇలా మేము కిందకి దిగితే చాలు అక్కడే టెంపుల్ కదా! ఫుల్ హడావిడి ఉంటుంది. మేము అప్పటి వరకు చూస్తుంటే ఎక్కువ మందిలా అనిపించలేదు. బట్ కిందకి దిగితే ఫుల్ క్రౌడ్ ఉన్నారసలు. నాకు చిన్నప్పుడు సీన్సే గుర్తొస్తాయి యాత్ర చూడగానే. నాకు చాలా ఇష్టం ఇలాంటి యాత్రలంటే. మా డాడీని తీసుకొచ్చి ప్రతి యాత్రలో kitchen set, Barbie doll, balloons ఇలా ఇష్టం వచ్చినవన్నీ కొనిపించేసుకునేదాన్ని. నేను ఆ స్టోరీస్ క్రిష్‌కి అన్నం తినిపించేటప్పుడు కూడా ఎక్కువగా చెప్పేదాన్ని. సిర్లి యాత్రకెళ్ళాం, రథయాత్రకి వెళ్ళామని. మంచి ఇంట్రెస్టింగ్‌గా వినేవాడు. నువ్వేం కొనమన్నావు? నాన్నమామ ఏం కొనమన్నాడు అని అలా అడుగుతూ ఉండేవాడు. అన్ని స్టోరీస్ చెప్పేదాన్ని. బట్ ఆ రోజు క్రిష్‌కి మాత్రం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే బాణాల మీద. ఆల్రెడీ నా షార్ట్స్‌లో చెప్పాను. కృష్ణుడి స్టోరీస్, రాముడి స్టోరీస్ ఎక్కువగా చూస్తున్నాడు అని. సో, అందుకని బాణాలే కొందామని ఫిక్స్ అయ్యాడు. అదొక్కటే కొన్నాడు. తర్వాత ఇంకేం చూసినా అవి వద్దు ఇంటికెళ్ళిపోదాం అన్నాడు. సో, అది ఇంకొక టూ బెలూన్స్ కొనిచ్చేసాం అంతే. ఇంకా ఈ ఊర్లో మురి మిక్చర్ చాలా ఫేమస్. సో, తిందామని వచ్చాం. ఫుల్ రష్ ఉందని వచ్చేసాము. ఇంకా సిర్లి యాత్రలో కొన్ని స్వీట్స్ దొరుకుతాయి. ద్రాక్ష, స్వీట్ పూరి ఇవన్నీ ఆ రోజు మాత్రమే దొరుకుతాయని కొన్ని తీసుకున్నాము. మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా కొన్ని తీసుకున్నాను నేను. ఇంకా యాత్ర అంటే యాజ్ యూజువల్ శనగలు తీసుకోవాలి, ఖర్జూరం ఇవన్నీ. సో, ఒక్కొక్క ప్యాకెట్ అది తీసుకుంటున్నాము. నాలాగే క్రిష్‌కి కూడా యాత్రలంటే ఇంట్రెస్ట్. సో, అందుకే మిస్ అవ్వకుండా త్రీ ఇయర్స్ కూడా తీసుకొచ్చాను. మేము వేరే ఊర్లో ఉంటే ఇలా రావటం కుదరదు. సో, అందుకే కుదిరింది కదా అని ఇట్లా ప్రతిసారి తీసుకురావడం అయింది. సో, క్రిష్ కూడా బా ఎంజాయ్ చేస్తాడు. అన్నీ కొనేసుకొని ఇంకా మేము ఇంటికైతే వెళ్ళాము. తినడం తక్కువ గానీ చూడగానే అన్నీ తీసేసుకోవాలనిపిస్తది నాకు. కొబ్బరి చెక్కి, నెయ్యి చెక్కి ఇవన్నీ తీసుకున్నాను. ఇంకో స్వీట్ కూడా ఉంటుంది. నువ్వులు, బెల్లం కలిపి ఉంటుంది. ఆ స్వీట్ కూడా ఈ రోజే దొరుకుతుందని తీసుకున్నాం. బట్ ఇంటికొచ్చి చూస్తే కొంచెం చేదనిపించాయి. సో, మా ఇంటి నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది వ్యూ. యాత్ర అంతా అప్పటికే అయిపోయింది. మేము కూడా ఇంటికి స్టార్ట్ అయిపోయాం. హోప్ ఈ వీడియో మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోస్ కోసం ఛానల్‌ని ఫాలో అయిపోండి. Thank you so much for watching. Bye bye.